హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం తెనాలి రామలింగడి కథల్ని సిరీస్గా రోజుకొక కథని ఒక్కో పాడ్కాస్ట్లో వింటూ వెళ్తున్నాం కదా. ఆ విజయనగర సామ్రాజ్యానికి రాజైన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో రామలింగడు అష్టదిగ్గజ కవుల్లో ఒకడనమాట. ఓసారి విజయనగర సామ్రాజ్యానికి రాజైన శ్రీకృష్ణదేవరాయల్ని కలవడానికి ఒక బిజినెస్ పర్సన్ వచ్చాడు. ఈ కథలో ముందుగానే చెప్తున్నాను, రామలింగడు చాలా ధైర్యంగా రాజుగారిని ఫూల్ అంటాడు, అంటే మూర్ఖుడు అంటాడు అనమాట. ఎందుకంత ధైర్యంగా అంటాడా లేకపోతే ఇండైరెక్ట్గా అంటాడా అనేది వినేద్దాం. ఇలా ఒక బిజినెస్ మ్యాన్ వస్తే పండ్లని, ఫలాలని అంటే ఫ్రూట్స్ని చాలా వచ్చేటప్పుడు తీసుకొస్తారు కదా, అలాగా రాజుగారిని చూడటానికి వచ్చేటప్పుడు గిఫ్ట్గా తీసుకొచ్చి ఇంకా ఏం చెప్పాడంటే, ప్రభు నేను ఒక వర్తకుణ్ణి, అంటే బిజినెస్ చేసే పర్సన్ని, నా దగ్గర చాలా బెస్ట్ బ్రీడ్కి చెందిన గుర్రాలు అంటే హార్సెస్ దాదాపు 1000 వరకు ఉన్నాయి. అవి గాలి ఫ్లో అవుతుంది కదా, అంతకంటే ఫాస్ట్గా పరిగెడతాయి, అసలు అలుపే రాదు వాటికి, ఎంత దూరమైనా సరే పరుగు పెడుతూనే ఉంటాయి అని చెప్పుకుపోయాడు. అప్పుడు రాజుగారు ఆహా అలాగా అంటూ అని అలా ఆలోచిస్తూ ఉండగా అప్పుడు ఆ బిజినెస్ పర్సన్ అన్నాడు, ప్రభు ఇలాంటి గుర్రాలు మీ దగ్గర కనుక ఉంటే మీకు ఇచ్చినందుకు నాకు కూడా గౌరవం, కాబట్టి వీటిని మీరు కొనండి అని రిక్వెస్ట్ చేశాడు ఆ బిజినెస్ పర్సన్. అలా రిక్వెస్ట్ చేసేసరికి రాజుగారు ఓకే, బెస్ట్ బ్రీడ్ హార్సెస్ అంటున్నాడు, ఓకే కొందాం, మన దగ్గర ఉంటే హార్సెస్ మంచిదే కదా అని, సరే వర్తకుడా అలాగే ఇదిగో ఈ 5000 బంగారు నాణ్యాలని తీసుకో, వెంటనే నీ దగ్గరుండే 1000 గుర్రాలను అంటే 1000 హార్సెస్ని తెచ్చి మాకు అశ్వశాలలో ఇచ్చేయి అన్నాడు రాయలవారు. అయితే సభలో ఈ తతంగమంతా చూస్తున్న తెనాలి రామలింగడికి అస్సలు ఈ విషయం నచ్చలేదు. రాయలవారిని కోర్టులో అంటే ఆస్థానంలో సభ జరుగుతుండగా ఎదిరించడం రామలింగడికి ఇష్టం లేదు. అయినా సరే ఈ విషయంలో ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ డే అయినా సరే ఎలా అయినా సరే రాజుగారిని ఆపాలి అని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు రాయలవారు అలా విహారంగా అంటే టైంపాస్ కోసం అలా తిరుగుతున్నప్పుడు తోటలోకి వచ్చి ఒక మూలగా కూర్చొని ఏదో పెద్ద లిస్ట్ రాస్తున్నాడు అనమాట రామలింగుడు. ఏం రాస్తున్నాడా అని దగ్గరికి వెళ్ళి, ఏంటి రామలింగ ఎక్కడేం చేస్తున్నావు, ఏదో రాస్తున్నట్టున్నావే అన్నారు రాయలవారు. మరేం లేదు ప్రభు, మన రాజ్యంలో ఉండే మూర్ఖుల జాబితాను రాస్తున్నా అని అన్నాడు రామలింగడు. మూర్ఖులు అంటే ఫూల్స్ అనుకోవచ్చు. ఇక ఆ లిస్ట్ అంతటిని రాజుగారికి చూపించాడు. రాజుగారు అబ్బాయి ఎవర్రా బాబు మన ఆస్థానంలో మూర్ఖులు అని చాలా ఎక్సైట్మెంట్తో ఆ లిస్టుని తీసుకుని చూసి, చూసి చూడగానే రాజుగారికి పిచ్చి కోపం వచ్చింది. ఏంటి రామలింగ, నేను మూర్ఖుణ్ణా అన్నాడు కోపంగా. క్షమించండి ప్రభు, ముక్కు మొహం తెలియనాడు వచ్చి బిజినెస్ పర్సన్ అని చెప్పాడు. సరే చెప్పాడు సరికదా, ఊరుకున్నాడా? నా దగ్గర బెస్ట్ బ్రీడ్ గుర్రాలు 1000 ఉన్నాయి, అవి మీ దగ్గర ఉంటే మీకు నాకు గౌరవం అని వాడు అనగానే మీరు నమ్మడమే కాకుండా 5000 బంగారు నాణాలు అంటే 5000 గోల్డ్ కాయిన్స్ని మీరు చక్కగా ఇచ్చేశారు వాడికి. నా దృష్టిలో అసలు వాడు బిజినెస్ పర్సనో కాదో, బిజినెస్ చేస్తాడో తెలీదో, వాడు మంచోడో కాదో, వాడు చెప్పింది నిజమో కాదో, వాడి దగ్గర 1000 గుర్రాలు ఉన్నాయో లేదో కూడా చూడకుండా జస్ట్ వాడు చెప్పిన మాటను నమ్మేసి వాడికి 5000 బంగారు నాణాలు ఇచ్చేశారు కాబట్టి నా దృష్టిలో మీరు మూర్ఖులే అన్నాడు రామలింగడు. రాయలవారు కొంచెంసేపు సైలెంట్గా ఉండడాన్ని చూసి సరే మాట్లాడొచ్చు అనుకుని రామలింగడు మళ్ళీ మాట్లాడుతూ, అంత డబ్బును తీసుకున్న ఏ వ్యక్తి అయినా సరే అశ్వాలు ఇస్తాడా? తిరిగి వస్తాడా? అసలు ఇవ్వడు కదా వాడు అశ్వాల్ని అని అన్నాడు. రాయలవారు అలాగే ఇంకొంచెం సేపు ఆలోచించిన తర్వాత ఇలా అన్నాడు, నిజమే రామలింగ, అతడు ఎవరో ఏంటో కూడా నేను తెలుసుకోలేదు. అది సరే కానీ ఒకవేళ అతను గనక తిరిగి వస్తే అప్పుడేం చేస్తావు అని అడిగాడు. ఊహించని ప్రశ్నతో ఒక్కసారే కంగుతిన్నాడు రామలింగడు. రాయలవారికి తెలియకుండా, వాడు ఆశ్చర్యపోయాడని బయటికి తెలియకుండా చాలా జాగ్రత్త పడి ఒక్క క్షణం అలా ఆలోచించి తర్వాత ఇలా అన్నాడు, ఏం లేదు ప్రభు, అప్పుడు ఈ లిస్టులోంచి మీ పేరు కొట్టేసి వాడి పేరు రాయిస్తానులేండి అన్నాడు. రామలింగడి మాటలను అర్థం చేసుకున్న రాయలవారు భళ్ళున నవ్వేశారనమాట. రామలింగడు కూడా ఆయనతో పాటు కలిసి నవ్వాడు. చూసారా, ఈ కథలో రామలింగడు రాయలవారి డబ్బుని వేస్ట్ పోనివ్వకుండా, అలాగే ఎవరు పడితే వాళ్ళు వచ్చి చెప్తే నమ్మేసి డబ్బులు ఇచ్చేయకుండా, అంటే నెక్స్ట్ టైం అయినా కానీ ఇచ్చేయకుండా జాగ్రత్త పడుతూ రాయలవారిని ఇబ్బంది పెట్టకుండా చాలా స్పాంటినియస్గా, స్పాంటినిటీతో చక్కగా అర్థమయ్యేలాగా సింపుల్గా చెప్పాడు. ఆయన తెలివితేటలే ఇలా ఉంటాయి. ఒక పాము కనపడితే దాన్ని కర్రతో కొట్టాలంటే కర్ర విరగకూడదు, పాము కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి చిన్న దెబ్బతో, అంతేగాని పాము చచ్చిపోకూడదు అన్నట్టు. అంటే కర్ర విరగకూడదు, పాము చావకూడదు అన్నట్లు చేస్తాడు రామలింగుడు. అంటే ఎవరిని నొప్పించడు, ఎవరిని బాధ పెట్టడు, కానీ ప్రతి సమస్యకి సొల్యూషన్ అనేది తీసుకొస్తాడనమాట. ఓకే పిల్లలు, మరో మంచి కథతో, మంచి తెలివితేటలున్న కథతో రామలింగడి స్టోరీని మరో పాడ్కాస్ట్లో చెప్పుకుందాం. మరి అప్డేట్స్ రావాలంటే పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవ్వాలి కదా, సో ఫాలో అవ్వండి. ఓకే పిల్లలు, బాయ్.